కైట్ ఎగిరేస్తావా? కైట్ ఎగిరేద్దామా? ఫుల్ ఎండ కొడుతుంది మాకైతే. ఎండ స్టార్ట్ అయింది కరీంనగర్లో. ఇగో మేము ఫుల్ ఫ్యాన్ అయితే పెట్టేసుకున్నాం చూడండి. ఫుల్ 5 నెంబర్లో తిరుగుతుంది, ఎందుకంటే ఫుల్ ఉడకపోస్తుంది అనమాట. ఇక స్టార్ట్ అయిందనమాట. కైట్ ఎగిరేయడానికి అని పోయినాం. అమ్మో, ఫుల్ ఎండ కొడుతుంది. ఇక కిందకి వచ్చేసినాం. అందులో కైట్స్ కూడా ఎగురుతలేవు పైకి. నేను అన్న ఇద్దరం పోయి కైట్ ఎగిరేసి వస్తాం. ఓకే? కొడతాడు. నువ్వు ఉండు ఇంట్లో. ఎండకు వస్తే నువ్వు, ఇగో ఇవన్నీ ఎర్రగా అవుతున్నాయి, ఈ చెంపలు ఎర్రగా అవుతున్నాయి, చేతులు ఎర్రగా అవుతున్నాయి. మరి ఎందుకు? వద్దు, నువ్వు ఇంట్లో ఉండు. టీవీ పెడతా, టీవీ చూడు. నేను అన్న పోయి పైన కైట్ ఎగిరేసి వస్తాం. నువ్వు వస్తావా? వద్దు, నువ్వు వద్దు. ఇగో నేను ఒకటి చెప్తా నీకు. ఇగో రేవంత్, నవ్విన కాడికి చాలు కానీ ఉండు, ఇంట్లో ఉండు. నేను అన్న పోయి పైకి పోయి కైట్ ఎగరేసి వస్తాం. ఓకే? వస్తాడట. వస్తావా? నువ్వు వస్తావా పైకి? వద్దు, ఎండ చూడు అసలు ఎట్లా కొడుతుందో. మంచిగా ఫ్యాన్ కింద కూర్చున్నావు కదా నువ్వు, ఫ్యాన్ కింద కూర్చో. ఓకే? నేను అన్న పైకి పోతాం, కైట్ పట్టుకొని కైట్ ఎగరేస్తాం. ఆ? కొడుతుండు. నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? నీ డ్రెస్ ఎట్లుంది అడుగు అందరినీ. నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. Blue and white, white and blue ఎలా ఉంది కామెంట్ చేయండి. సంక్రాంతి డ్రెస్. వస్తావా? వద్దు, నువ్వు టీవీ చూడు, టీవీ చూడు. చూస్తావా? రేవంత్కి తెలుసు నన్ను వదిలిపెట్టి పోరు, తీసుకొనే పోతారని తెలుసు రేవంత్కి, అందుకే నవ్వుతుండు. కన్నింగ్ వాడు కదా, నవ్వుతాడు అందుకే.